అంతా డైవర్ట్ అయిపోతుంది. వ్యాపారస్తులందరూ కూడా ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మేము కట్టే ట్యాక్సులు, మేము కట్టే జిఎస్టీలు పేదవాళ్ళకి పనిచేస్తున్నారన్నారు. ఆ పేదవాళ్ళకి ఇవ్వటంతో రాష్ట్రం అంతా కొనుగోలు శక్తి పెరిగి వ్యాపారస్తులు బాగున్నారు, ప్రజలు బాగున్నారు. ఇవాళ వ్యాపారస్తులకి చెప్తున్నాను, ప్రజలకి చెప్తున్నాను, ఒక్కళ్ళే అంటే నిన్న ఒక కుట్టు మిషన్లో చూడండి, 157 కోట్లు ప్రజలకు రావాల్సిన డబ్బు వెళ్ళిపోయింది. ఏదైతే పవర్ పర్చేజింగ్లో దగ్గర వేల కోట్ల రూపాయలు బయటకు వెళ్ళిపోయింది. ఈ డబ్బంతా కూడా బయటకు వెళ్ళిపోయి ముగ్గురు నలుగురు చేతుల్లోకే పోతా ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ డబ్బంతా ప్రజలకు పంచేవారు. ప్రజల కొనుగోలు శక్తి పెరిగి వ్యాపారస్తులు బాగున్నారు, రాష్ట్రం బాగుంది, ప్రభుత్వం బాగుంది, సస్యశ్యామలంగా నడిపించారు జగన్మోహన్ రెడ్డి గారు. విజనరీ మాత్రం ఇవాళ చెప్ప చేతికిస్తున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. చెప్ప చేతికిస్తున్నారు.